Hey hello friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి స్లాబ్ ఎలా పోస్తారో చూపిస్తాను ఈ వీడియోలో. లాస్ట్ వరకు అయితే చూడండి, మస్తు ఉంటుంది. ఇది వచ్చేసి రెడ్ మిక్స్ పోస్తుర్రు. ఇంకా బండ్లు రాలేవు. బండ స్లాబ్ ఏమో పదకొండు గంటలకు అని చెప్పిర్రు, పన్నెండు అవుతుంది, ఇంకా బండ్లు రాలేవు. మా సేటు ఫోన్ చేసి సగం అయిపోయిందని అడిగిండు. సగం ఎక్కడన్నా కానీ ఇంకా బండ్లే రాలేవన్నా అని చెప్పిన. అయ్యా అట్లా ఎందుకంటే ఇంకా బండ్లే రాలేవని చెప్పిన. మరి పదకొండు గంటలకు ఎందుకు చెప్పిర్రు అని అన్నాడు. అంటే ఏమన్నా ఒకసారి కనుక్కో అని చెప్పిన, కనుక్కుంటా అని చెప్పిండు. ఇట్లానే ఉంటుంది స్లాబ్ల పని అంటే, ఒక గంట అటు ఇటు చెప్తారు. వచ్చినాయి అనుకో జల్దీని వస్తాయి, రాలేవనుకో లేట్ అవుతాయి. రెడ్ మిక్స్ కదా, అట్లనే ఉంటుంది పని. మీకు కూడా ఎప్పుడైనా ఇలా అయి ఉంటే కింద కామెంట్ చేయండి.
ఆగలేరా భయ్యా, అంత హైట్ నాకు ఆగలేరు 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 ఆగకుమా.
YouTube YouTube
పైకి రా బాబా, వాడు అక్కడ పెడితే ఏడో పైకి పోతాయి. వీడికి ఏం తెలియదు అంటే
మళ్ళా పాలిషీ కొట్టాలంటారు. పోసేటప్పుడు మస్తు టైం పాస్ అవుతుంది. ఈ బీహార్ వాళ్ళతో మనం చెప్పింది వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు చెప్పింది మాకు అర్థం కాదు, ఇట్లా పెడతారు.
ఇదిగో సన్నీ.
భయ్యా బాక్స్ బాక్స్ ఉధర్.
ఏ ఎంతమంది వస్తారు జనాలు? ముగ్గురే ఉన్నారు, లేపడం లేపట్లేదు, లాగుతున్నారు వాళ్ళు. లేరు జనాలు.
వాళ్ళకి సరిగ్గా తెలియట్లే, వీడికి తెలియట్లా.
ఇటు ఇటు ఇదే ఇదే.
పైపు లాగి పట్టాలి, పైకి పెట్టాలి. కాలుతో కప్పు దెంగుతున్నాడు.
ఏం చాలరే జనాలు లేపడానికి లేరా?
కొంచెం హైట్ లేపు, కొంచెం హైట్ లేపాలి.
పక్కన లాగుతున్నారు.
పట్టుకొని ఉండాలి అసలు. పైపు పైకి లేపి పెట్టాలి. నీళ్ళు వేస్తే ఇక మాలు వెళ్ళిపోతా ఉండాలి.
ఏ సైడ్ చాలు, ఏ సైడ్ చాలు.
ఇద్దరు పట్టుకొని ఉన్నారు, ఒక్కడే పట్టుకోవాలి.